Kurnool ఎంపీగా పోటీ చేసేందుకు మంత్రి గుమ్మనూరు జయరాం విముఖత వ్యక్తం చేస్తున్నారు. దీంతో కార్యకర్తలు, అభిమానులతో ఆలూరులోని గుమ్మనూరు జయరాం సమావేశమయ్యారు. ఎంపీగా వెళ్లాలా లేదా అన్నది కార్యకర్తలే తేల్చాలని కోరారు. ఆయన అభ్యర్థులను ఖరారు చేసినంత మాత్రాన ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఇంకా 2 నెలలు సమయం ఉందంటూ కార్యకర్తలతో ఆయన చెప్పడం ప్రస్తుతం ఉమ్మడి జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. ఆలూరు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మంత్రులు గుమ్మనూరు జయరాంను కర్నూలు ఎంపీ అభ్యర్థిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఖరారు చేశారు. అయితే పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయడం ఆయనకు ఏమాత్రం ఇష్టం లేదని ఇట్టే అర్థమవుతోంది. ఈ క్రమంలో ఆలూరు ఎమ్మెల్యేగానే పోటీ చేస్తారని జయరాం అంటున్నారు. తనకు ఆలూరు ఎమ్మెల్యేగా అభ్యర్థి టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు.
నేను ఆలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్, నా పేరు నారాయణ. ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఒకటే, మన జగనన్న నిర్ణయించిన సమన్వయకర్తగా ఆలూరు ఇన్ఛార్జికి పంపించిన ఒక వ్యక్తి ఇంకా నిన్నే డిసైడ్ చేసినారు. డిసైడ్ చేసిన వెంటనే ఆ వ్యక్తి అధికార పార్టీకి సంబంధించిన మార్కెట్ యార్డ్ చైర్మన్ నేను అయినా ఆయన అనుచరులు వైకుంఠం శ్రీరాముల్లో ముద్దాయినటువంటి రౌడీ షీటర్లతోన వాళ్ళతోన వీళ్ళతోన జనాలపైన అప్పుడే దాడులకు పాల్పడుతున్నారు. అన్న ఇప్పుడు 5 సంవత్సరాల జయరామన్న మినిస్టర్గా ఉండి ఏ ఒక్క మండలంలో అయినా కూడా ఏ ఒక్క గలాటైనా ఏ ఒక్క కేసు అయినా పెట్టించిన ఘనత ఏడన్నా జయరామన్నది ఉందా? లేదు. ప్రతి ఒక్కరిని చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయి ఉండే ప్రతి నాయకుడిని పక్కలో కూర్చోపెట్టుకుని మాట్లాడే నాయకుడు మా జయరామన్న. అలాంటి నాయకునికి ఇచ్చింటే ఈ సమస్యలు వచ్చేవి కాదు. ఊరికి ఇన్ఛార్జిగా ప్రకటిస్తేనే రౌడీజాలు దౌర్జన్యాలు ఎక్కడ చూసి అక్కడ పాల్పడుతున్నారు. అదేవిధంగా ఈ రోజు ఇప్పుడే నంచర్లలో పొడివేలు తీసుకొని పోయి ఇంటికి పోయి వైస్ ఎంపీపీ నరసింహుల ఇంటికి పోయి బైక్ నరకడము, వాళ్ళ అమ్మను కొట్టినారు. ఇప్పుడు వాళ్ళ అమ్మని. అంటే అరాచకం అనేది ఎట్లా చేస్తున్నారు ఇప్పుడే మీకు అర్థం కావాలన్నా జగనన్న. మీరు అలాంటి వ్యక్తిని మీరు ప్రకటిస్తే, అలాంటి వ్యక్తికి మీ బీఫార్మ్ ఇచ్చారంటే ఈ ఆలూరు నియోజకవర్గంలో భయాందోళనకి గురై ప్రతిపక్షాలు ఎమ్మెల్యేలు అయ్యే ఛాన్స్ ఉందన్న. ఇప్పటికైనా గుర్తించి ఏ నాయకుడైతే మా జయరామన్న స్పష్టమైన పరిపాలన అందరం కలిపి పరిపాలన ఇస్తున్నాడో అలాంటి నాయకునికి మళ్ళీ మీరు బీఫార్మ్ ఇచ్చి గెలిపించుకొని వచ్చే బాధ్యత మా అందరి నాయకులదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఒక ఎమ్మెల్యే టికెట్ ఈరోజు జయరామన్న నిరాకరించడము, అందుకే పెద్ద ఎత్తున ఆలూరు తాలూకు నుంచి అందరూ సమావేశమైనాము. మేము రేపు అందరూ కార్యకర్తలు మరియు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు రేపు అందరూ ఇంకా చాలామంది వచ్చే ఉన్నారు కాబట్టి రేపు ఒక నిర్ణయం తీసుకున్నాము. మేమందరం కలిసి రేపు కూర్చొని భవిష్యత్ కార్యాచరణ మేము నిర్వహిస్తామని. ఎందుకంటే ఈరోజు జయరామన్నని మేమందరూ ఎమ్మెల్యేగా కోల్పోకూడదని మేము అందరూ సమావేశమైనాము. ఎందుకంటే ఇక్కడ జయరాం ఉంటేనే మన అందరికీ బాగానే, ఎందుకంటే ప్రతిదీ ఈరోజు జయరామన్న దగ్గర ఇప్పుడు ఇంతకుముందు మేము ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కావాలంటే ఎక్కడో విజయవాడలో, బెంగళూరులో, హైదరాబాద్లో ఎక్కడో కలిసాలి ఉండేది. ఇప్పుడు అట్లా కాదు, మన ఆలూరులోనే మన అందరికీ సహకరించేందుకు మేమందరూ కార్యకర్తలు పెద్ద ఎత్తున రేపు కలిసి మేము చలో విజయవాడ అని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇంకా మా కార్యకర్తలు అందరూ రావాల్సి ఉంది. రేపు మేము ప్రత్యేక అందరూ సమావేశం పెట్టుకొని భవిష్యత్ కార్యాచరణ మేము నిర్వహిస్తామని కోరుకుంటున్నాము.
సింగిల్ విండో చైర్మన్, నా పేరు శ్రీనివాసులు. ఈరోజు ముఖ్య ఉద్దేశము మన ఆలూరు నియోజకవర్గం నుంచి అనేక మంది జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, ముఖ్యమైన కార్యకర్తలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు అందరూ వచ్చిన విషయం ఏమిటంటే, ఈరోజు మన నియోజకవర్గంలో జయరామన్న చాలా అందరికీ అన్ని కులాలని కలుపుకొని పోయే వ్యక్తి, జనాల్లో కూడా మంచి పేరు, మంచితనంతో అందరిని ముందుకు తీసుకొని పోయే వ్యక్తి. అందుకే అలాంటి వ్యక్తే ఇక్కడ మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటే బాగుంటుందని మన జగనన్నకి తెలియజేస్తున్నాం అన్న. ఎందుకంటే మేము ఇంతకుముందు నుంచి అన్న మనం కొత్త పార్టీ పెట్టినప్పుడు ఎవరు లేరన్న. ఎందుకంటే మనము పార్టీ పెట్టినప్పుడు, కొత్త పార్టీ పెట్టినప్పుడు జయరామన్న ఒక అందరినీ నాయకులుగా తయారు చేసుకొని మన పార్టీని ముందుకు తీసుకుపోవడం జరిగిందన్న. అందుకే ఇది ఒక్క విషయంలో మిమ్మల్ని కోరేది అదేనా, మీరు దయచేసి ఇంకో తూరు కానీ మీ ఆలోచన మంచి ఆలోచన తీసుకొని ఈ యొక్క మా మూల ప్రాంతమైన నియోజకవర్గాన్ని గుర్తించి మీరు ముందుకు సరైన నాయకుని ఎన్నుకోవాలని, అదేవిధంగా జయరామన్నని ఎన్నుకోవాలని చెప్పి మేము ఈ సభామూర్ఖంగా తెలియజేస్తున్నామన్న.